మనం చేసిన సేవలే మనకు గుర్తింపు తీసుకొస్తాయని ఎన్ఎంయు రాష్ట్ర అధ్యక్షుడు పివి రమణారెడ్డి అన్నారు ఒంగోలు ఆర్టీసీలో నలభై సంవత్సరాలు పనిచేసి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా గురువారం పదవీ విరమణ చేసిన సింగరాజు ప్రసాదరావు పదవీ విరమణ సభను ఒంగోలులోని కాపు కళ్యాణ మండపంలో నిర్వహించారు ప్రసాదరావు పదవీ విరమణ సభకు ప్రకాశం జిల్లాలోని ఎనిమిది డిపోల నుంచి అధ్యక్ష కార్యదర్శులు గ్యారేజ్ అధ్యక్ష కార్యదర్శులతో పాటు రాష్ట్ర అధ్యక్షుడు పివి రమణారెడ్డి రాష్ట్ర ఉపాధ్యక్షుడు శ్రీనివాసరాజు రాష్ట్ర అసిస్టెంట్ సెక్రటరీ వైఎస్ ప్రసాద్ జోనల్ కార్యదర్శి తులసి శ్రీనివాసరావు రీజనల్ అధ్యక్షుడు ఆర్ అంజయ్య సిసిఎస్ అధ్యక్షుడు కె శివశంకరరావు ఎన్ఎంయు అధ్యక్షుడు బచ్చల శివప్రసాద్ ఒంగోలు డిపో అధ్యక్షుడు సిహెచ్ కృష్ణారెడ్డి సెక్రటరీ ఎన్వీ శివకుమార్ జోనల్ కమిటీ సభ్యులు సభ్యులు కమిటీ కుటుంబ సభ్యులు బంధుమిత్రులు పాల్గొన్నారు ఈ సందర్భంగా సభలో పాల్గొన్న నేతలు యూనియన్ కు ప్రసాదరావు చేసిన సేవలను కొనియాడారు రాష్ట్ర స్థాయిలో ఎన్నో పదవులు ఇస్తామన్నా జిల్లాలో యూనియన్ పటిష్టత కోసం పనిచేసిన ప్రసాదరావు సేవలు చిరస్మరణీయమని అన్నారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కండక్టర్ గా ఉద్యోగ జీవితం ప్రారంభించిన ప్రసాదరావు ఏడిసి కంట్రోలర్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గా తన ఉద్యోగ విధులను ఎంతో అంకిత భావంతో సమర్థవంతంగా నిర్వర్తించారని అన్నారు కార్మికుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేసిన వ్యక్తి ప్రసాదరావు అని అన్నారు ప్రసాదరావు దంపతులు శేష జీవితం ఆనందంగా గడపాలని ఆకాంక్షించారు ఈ సందర్భంగా యూనియన్ నేతలు మిత్రులు ప్రసాదరావు దంపతులను సన్మానించారు ఈ సందర్భంగా ప్రసాదరావు మాట్లాడుతూ పదవి విరమణ సభకు వచ్చిన యూనియన్ నేతలకు కార్మికులకు బంధుమిత్రులకు ధన్యవాదాలు తెలిపారు తన సుదీర్ఘ ఉద్యోగ జీవితంలో తనకు సహకారం అందించిన అధికారులకు యూనియన్ నేతలకు కార్మిక సోదరులకు కృతజ్ఞతలు తెలిపారు రిటైర్మెంట్ అంటే కొంచెం బాగా ఉంది దీపలో ఏ రోజు తెలిసిన దీపోలో రాగానే మంచి కలకల నవ్వుతో ఆయన వెల్కమ్ చదువుకుంటే అసలు చాలా అది చాలా ఆశీర్వాదంగా ఉంటుంది నేను ఎప్పుడన్నా ఊరేటప్పుడు నవ్వుతో పంపిస్తారు ఆ విజయంతోనే నేను చాలా సార్లు జరిగింది ఒకసారి కాదు చాలా సార్లు జరిగింది ఆయన రిటైర్మెంట్ అయ్యి రిటైర్మెంట్ అయి ఉన్నాడు తక్కువైన కాదు వాళ్ళు అంటారు కదా ఆయన పోతా పోతా ఒక ఇంకోనే డిపోని వచ్చారు గిరులో ఇంకోని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ నగరంధ్రప్రదేశ్లో కానీ శీతాకాలం పద్దెనిమిది సంవత్సరాలు జిల్లా కాంగ్రెస్గా మన అసోసియేషన్కు సేవలు అందించలే కాకుండా ఈ రాష్ట్రంలో నాలుగవ ఎక్కడ ఏ డిగో కారెస్ట్ వెళ్ళినా కూడా అందరికి సుపరిచిత్రమైనటువంటి నా వెంటనే పెద్దవాడిగా ఏటెడ్ అవుతున్నాడు ప్రధాన కాంగ్రెస్ కానీ అలాగే నా రాష్ట్రం కబడ్డింది కాకుండా మా అందరి శుభాకాంక్షలు కూడా ఈ సందర్భంగా వారికి వారి సిబ్బంది గారికి సభ వాళ్ళ తెలియజేస్తున్నారు ప్రసాద్ గారు అవకాశం ఉంటే రాష్ట్ర స్థాయి నాయకత్వం నా వరకు ప్రసాద్ గారు ఎందుకంటే నాకంటే సీనియర్ కానీ ఆయన నేను జిల్లాకి అంకితమవుతాను అనేక సందర్భంలో ద్వారా కావాలంటే అవకాశం ఇస్తామని రాలేదు రాష్ట్రంలో సంయుక్త కావాలంటే అవకాశం ఇస్తామని రాలేదు అంటే ఎన్ని అవకాశాలు వచ్చినప్పుడు కూడా నేను జిల్లాకే పరిమితి ఆ జిల్లా

తర్వాత వైఎస్ అధ్యక్షులు అదే అన్ని అధ్యక్షులైన తర్వాత సమన్వయంగా ఉద్దేశాల జిల్లాలో ఎలాంటి

కానీ నిబంధతలు మన అందరికీ ఆగ్రహే స్పూర్తిలో ఉండే ఈరోజు మన అందరికైతే రిటర్ అవుతున్నాడంటే ఆయనలో మంచి లక్ష్యాలు మన అందరికీ కూడా అవర్తున్న ముందు కదా సౌకర్యత ఉంది అని కూడా అవుతుంది కదా వీళ్ళందరికి వెళ్ళిపోతున్న రిటర్న్ ఆర్టీసీలో కనెక్ట్ పైన చేరి ఈరోజు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా రిటేర్ అవుతున్నాను రిటైర్ అవుతున్నందుకైతే నాకైతే ఎటువంటి బాధ లేదు ఆనందంగా సంతోషకరంగా రిటైర్ అవుతున్నాను అదే నాకు దేవుడిచ్చిన వరం అని నేను వేలకి చెప్పదలు ఇక అసోసియేషన్ గురించి చెప్పాలి ఈ గురించి నేను డిపో కార్యదర్శిగా ఒంగోలు డిపో బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి కూడా నా మనసులో ఒకటే ఉండేది ఈ ప్రకాశం జిల్లా ఎనిమిది డిపోల్లో డామినేషన్ ఎంప్లాయీస్ ఉన్నాయి ఒంగోలు ఏం చేసే డిపోలో కూడా ఎంప్లాయీస్ ఉన్నాయి డామినేషన్ నాకు చాలా బాధ అనిపించేది ఏ రోజుకైనా సరే ఒంగోలు కాదు ప్రకాశం జిల్లాలో నేషనల్ మంత్రి మెజారిటీ రావాల ఒక్క సభ్యుడైనా ఎన్ఎంయు సభ్యుడు సభ్యత్వం అధికంగా ఉండాలని నేను చాలా నాతో పాటు మిత్రుడు వేసు ప్రసాద్ గారి అన్ని కాదు చాలా చాలా ఆలోచించి ఖచ్చితంగా డిపోలో ఒంగోలు డిపోలో అందరికన్నా కూడా సభ్యత్వంలో పది మంది ఎక్కువ కట్టించామంటే దాని అందరికి కారణం కూడా మేము నిజాయితీగా పనిచేశాం ఏ ఎలక్షన్ వచ్చినా సరే ముందంతా మనం సంతోషంగా ఉంటాం తర్వాత నీసమైపోతాం ఎందుకంటే మెజారిటీ లేదు కాబట్టి దాన్ని గుర్తెరిగి నేను ఖచ్చితంగా మళ్ళీ ఎలక్షన్ నాటికి ఖచ్చితంగా ఉమ్మడి బాగా పనిచేసి గుర్తింపులో నేషనల్ మధ్యలోనిగా అఖండ మెజారిటీని సాధించాం మా టైంలో ఎప్పుడు కూడా నేషనల్ మధ్యలోనికి క్లాస్ త్రీ క్లాస్ సిక్స్ ఉండేది క్లాస్ త్రీ ఉండేది కాదు అటువంటి టైంలో మేనేజ్మెంట్ దగ్గర ఎన్నో ఇబ్బందులు ఆ ఇబ్బందులన్నీ కూడా అధిగమించి ఈరోజు ప్రకాశం జిల్లాలో నేషనల్ మజ్దూర్ యూనియన్ మెజారిటీ యూనియన్ గా చెప్పవలసి చిన్న ఉదాహరణ ఇందాక మన కరిగే వాళ్ళు కానీ అద్దంకి వాళ్ళు కానీ వదిలే వాళ్ళు కానీ చెప్పింది అక్షరం నేను కూడా ఎక్కువగా మాట్లాడడం దగ్గర నా జెండా అజెండా ఎట్లా ఉంటుంది అంటే ఒకటే టార్గెట్ మన ఉద్యోగింపు ఉద్యోగం రావాలా పనిష్మెంట్ ఉండకూడదు ఇబ్బంది పడకూడదు దానికి ఏం చేయాలని మేము మాట్లాడుకొని ఖచ్చితంగా ఆ ఆరంభ చేతిలో ఈ రోజు కాబోతే రేపైనా సరే పిలిచి అతనికి ఉద్యోగం ఇవ్వాలా అదే మా టార్గెట్ ఆ అందులో వందకు వంద శాతం సక్సెస్ అయ్యాం నేషనల్ ఏంటంటే ప్రకాశం జిల్లాలో ఎంప్లాయీస్ యూనియన్ లో వదిలేసిన కేసులన్నీ కూడా వాళ్ళు చేయలేని కేసులన్నీ కూడా నేషనల్ హోదర్ మీద మా దగ్గరకు వచ్చి నేను ఖచ్చితంగా చాకచక్యంగా మాట్లాడి ఏ కారణం కూడా ఇబ్బంది పడకుండా ఖచ్చితంగా ఉద్యోగం విషయంలో మాత్రం వందకు వంద శాతం ఏ ఉద్యోగం కూడా ఉద్యోగం లేకుండా చేసామంటే చేయగలిగామంటే ప్రతి కార్మి నుండి ఉద్యోగంలోని వ్యక్తికి ఉద్యోగం కల్పించడంలో మేము హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధించామని ఈ వేదిక ద్వారా మీకు చెప్పవలసిందని